హాయ్ వ్యూయర్స్, ఈరోజు ఒక మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్క పేరే ఏనుగు తొండం చెట్టు అంటాము. మీ ఏరియాలో ఏమని పిలుస్తారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే ఈ యొక్క మొక్కను మగవారి అంగస్తంభనకు, శీఘ్రస్ఖలనానికి, ధాతు పుష్టికి, అలాగే భార్యాభర్త కలిసినప్పుడు కొంతమంది చాలాసేపు ఉండలేరు, తొందరగానే వీర్యం అవుట్ అయిపోతుందని చెప్పి అంటూ ఉంటారు. అలాంటి వారికి, అలాగే హస్తమైథునం అలవాటు చాలామందికి ఇప్పుడు ఎక్కువైపోయింది. కాలేజీ పిల్లలు కానీ, ఇక్కడ పల్లెటూరులో కానీ చాలామందిగా ఈ ప్రాబ్లంతో ఉన్నారు. అటువంటి వారికి గన ఒక 40 రోజులు ఈ దీంతో చేసినటువంటి ఆయిల్ పూతకు గన వాడుకున్నట్టయితే మీ యొక్క హస్తమైథునం దాని ద్వారా వచ్చినటువంటి దుష్ఫలితాలన్నీ కూడా క్లియర్ అయిపోయి మామూలు స్థితికి వచ్చేస్తుంది. అలాగే చాలామంది సెక్స్లో పాల్గొన్నప్పుడు చిన్నగా సన్నగా ఉందని చెప్పి అంటూ ఉంటారు. అలాంటి వారికి కూడా కొంచెం సైజు పెరిగి సంభోగంలో మంచి అనుభూతం పొందడానికి మంచిగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క చెట్టు యొక్క మెడిసిన్ కానీ ఆయిల్ కావాలంటే మమ్మల్ని సంప్రదించగలరు.